అండి, welcome back to our channel Devansh kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఎంతో హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ పాలకూర పులావ్ అండి. లంచ్ బాక్స్లోకి ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దానికోసం నేను ప్రాసెస్ని చూపించేస్తాను, మీరు కూడా ఒకసారి చూసేయండి. ఒక గిన్నె తీసుకుని దాంట్లోనే ఒక గ్లాస్ వరకు రైస్ వేసుకుని 2-3 సార్లు కడిగేసుకుని ఒక 2 గ్లాసులు వాటర్ అయితే వేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇలా రైస్ని పెట్టేసుకున్నాక నేను ఒక ఉల్లిపాయని సన్నగా, అలాగే ఒక టమాటా, 2 పచ్చిమిర్చిని కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. దీనిలోకి మసాలా దినుసులు కూడా ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకున్నాను. మీకు చూపించింది ఆకు వచ్చేసి పాలకూర అండి. చూసారు కదా, మిక్సీ జార్ తీసుకుని పాలకూరని వాటర్ వేయకుండా పేస్ట్లో అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి మనం దేంట్లో అయితే పులావ్ చేయాలనుకుంటున్నామో ఆ బండి పెట్టేసుకోవాలండి. నేను కుక్కర్లో చేస్తున్నాను, ఈజీగా అయిపోతుంది అని చెప్పేసి అందుకని ప్రెషర్ కుక్కర్లో 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి అనేది వేసుకున్నానండి. మీ దగ్గర నెయ్యి లేకపోతే ఆయిల్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా పట్టా, లవంగం, చెక్క, పచ్చిమిర్చి వేయించేసుకున్నాక ఆనియన్స్ కూడా వేసుకుని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన ఆనియన్స్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. దీంట్లోనే కొద్దిగా పసుపు, అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకోవచ్చు. టమాటా మీకు నచ్చితే వేసుకోవచ్చండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇలా 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసేయడం వల్ల టమాటా అనేది బాగా మగ్గిపోతుందండి. ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసుకోవాలి. చూసారు కదా, నెయ్యి అనేది సెపరేట్ అయిపోయింది. ఇప్పుడైతే మనం ప్రిపేర్ చేసుకున్న పాలకూర ఉంటుంది కదండి, ఆ పేస్ట్ని అయితే వేసేసుకుని ఇలా ఫ్రై చేసేసుకోవాలి. పసురు వాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఆకుల్లా వేస్తే పిల్లలు తీసి పాడేస్తారని నేనైతే పేస్ట్లా వేసుకున్నాను. చూసారు కదా, ఆయిల్ అనేది సెపరేట్ అయిపోయింది. ఇప్పుడు నానబెట్టుకున్న రైస్ ఉంది కదండి, ఆ వాటర్ని వేస్ట్ చేయకుండా ఒక పక్కన గిన్నెలోకి అయితే తీసేసుకుని ఈ రైస్ని అయితే ఫ్రై అవుతున్న పాలకూరలో వేసేసుకోవడమేనండి. చూసారు కదా, ఇలా బాండీలో వేసేసుకున్నాక 2-3 సార్లు మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. మీకు స్పైసీ ఎక్కువ కావాలంటే కారం కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను పిల్లల కోసం అనేసి స్పైసీ తక్కువ వేసాను. ఈ విధంగా మనం తీసేసిన వాటర్ని అయితే 1.5 కప్పు వేసేసుకుని బాగా కలుపుకోవాలి. మన దగ్గర పుదీనా ఉన్న, కొత్తిమీర ఉన్న, కరివేపాకు అలాంటివి ఏమైనా ఉంటే పైన వేసేసుకుని మూత పెట్టేసుకుని ఒక 3 విజిల్లు వచ్చే వరకు ఉడకనివ్వాలండి. ఇక్కడ 3 విజిల్ అనేది వచ్చేసిందండి. రైస్ ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను.
ఈ విధంగా ప్రెషర్ మొత్తం పోయాక పైన విజిల్ తీసేసి మూత తీసుకుని చూసుకోవడమేనండి. చూసారు కదా, గరిటె పెట్టి కలుపుతుంటే స్టిక్ అవ్వట్లేదు, ఎంతో పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. నేను చెప్పిన ఇలా అయితే చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మైల్డ్ స్పైసెస్తో చేశాను కాబట్టి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.